బండి ఎందుకు ముట్టావు నువ్వు?
కూర్చోరా, ఇసుంటోని బండి ఎందుకు కూర్చున్నావు మరి నువ్వు?
ఏ బండి కొనవద్దు, ఏమైందంటావు మళ్ళా?
నువ్వు గంత అవుతున్నావు అరే. దేశం మీద లేని బండి ఒక్కడే కొన్నాడంట.
తల మీద తలకాయ మొత్తం మంచిగా
బిజ్జుడు.
కాదు
ఉంటుంది. బండి ఏమన్నా అయితే కాదు, కొత్త
కాదు, నీ తమ్ముని కన్నా నీకు బండి ఎక్కువ వచ్చిందా?
గుణం తెలిసిపోయింది ఇక.
గుణం. అరే గణేష్ కిలోమీటర్
తీసుకో,
గణేష్ పెళ్ళైనా కానీ మేము అన్నదమ్ములం కూడు ఉంటే మేము వేరే వాడం అనుకుంటా.
నీ బండి ముట్ట దిగరా.
ఇప్పుడు అన్నం చూసి నాకు అర్థమైంది అని బట్టి
పెట్టుకుంటారా? వాళ్ళు బండి ముడితే
అన్నదమ్ముల కన్నా బండి ఎక్కుదారా? అది కళ్ళ నీళ్ళు తీసుకోబట్టే ఆడు బాగా పెట్టడం అవసరం అని.
అదే అమ్మ మీద వస్తూ ముట్టవు.
మనం అర్థమైపోయింది.
ఇప్పుడు చాలామంది కామెంట్ చేస్తారు, ఇదంతా ప్రాంక్ కాదు, రంజిత్ మనసులో ఉన్న మాటలు అని చెప్పి. అలా ఏం కామెంట్ చేయకండి. ఒకవేళ చేసేది ఉంటే వీడియో మొత్తం చూసినాక కామెంట్ చేయండి, ఓకేనా? Let's go.
Hi అందరికీ, welcome back to our channel super Ranjith. అయితే ఇప్పుడు మా తమ్ముని పైన ప్రాంక్ చేయబోతున్నాం. నేను, మా అమ్మ, అలాగే అన్న ముగ్గురం కలిసి మా తమ్ముని పైన ప్రాంక్ చేయబోతున్నాం. ఆ ప్రాంక్ ఏంటిది, ఏం కథ అని చెప్పి ఇప్పుడు మీరు వీడియో ఎండ్ వరకు చూడండి, మొత్తం క్లియర్గా అర్థమవుతుంది, ఓకేనా? అమ్మ
బగ్గ ఏడిపియకురాని, బగ్గ ఏడిపియకు.
ఏడితేనే మరి వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ అవుతుంది,
ఆడ వీడియో బోలగాట పోడాడు, వెంటనే ఎడతాడు,
ఏడితేనే వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ అవుతుంది. మనము వాళ్ళని ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఒకసారి చెడ్డోళ్ళం కావాలా, ఒక్కోసారి చెడ్డోళ్ళం కావాలా, ఒకసారి మంచోళ్ళం కావాలా, అన్ని తీర్లు అయితేనే మీకు ఎంటర్టైన్మెంట్ అవుతుంది, ఓకేనా?
వెంటనే దుఃఖానికి వస్తాడు రాడు.
ఇప్పుడు వాడు వచ్చి బండి మీద వస్తాడు కదా, ఫోన్ చేస్తా. వచ్చేటప్పుడు ఏం చేయాలంటే మనం లొల్లి పెట్టుకోవాలి. లొల్లి పెట్టుకుంటే ఏందో ఏ కథ అని చెప్పి ఆడు అదే మాటలు అలా మాట్లాడతాడు అన్నట్టు, సరేనా?
సరే.
నేను ఫోన్ చేస్తానికి. హలో, ఏమైంది? ఎంతసేపు ఉంటావు? ఎన్నిసార్లు వేయాలా ఫోను? జల్దీరా, పోయి గంట కన్నా ఎక్కువ అవుతుంది, జల్దీరా. ఆల్రెడీ ఇంతకుముందు కూడా వేసిన ఉండే, ఎందుకంటే వాడు ఒక్కసారి వేస్తే రాడు, అందుకే ఇంతకుముందు కూడా వేసి ఎక్కడికైనా జల్దీ రారా అని చెప్పి చెప్పిన. రెడీ? వచ్చిన తర్వాత ఏం చేయాలంటే ఆ సప్పుడు రాగానే మనం ముగ్గురం గొడవ పెట్టుకోవాలి.
గొడవ పెట్టుకున్నారు రాదు.
నవ్వకరు నవ్వకరు, ఈజీ ఏర్పడి అవుతారు.
A few moments later.
కాదమ్మా, అవసరం ఏముంది అది బండి కొనేంత అవసరం ఏముంది?
కొండపోతే ఏమైంది ఇప్పుడు?
అరే కొత్త బండి రా, కొత్త బండి ఎట్లా కొండవుతా నాకు అర్థం కాదు.
కొత్త బండి అయితే
కొత్త బండి అయితే కొన్ని రోజులైనాక కొండవాలి, కొండపోయేది ఉంటే.
కొన్ని రోజులు కాదు, ఇప్పుడు నువ్వైతే రోజు తీసుకుంటావు.
బండి ఎందుకు ముట్టావు నువ్వు?
నిన్ను ఊళ్ళు కొనమన్నారా? మనకు అర్థం కాదు.
ఇప్పుడు నాకు అర్థమైతలేదు.
బండి అంటే ఎందుకు కొండవేను?
ఆడు రోజు ముడుతుండు కదా, వీడు ముడితే ఏంది, ఆడు ముడితే ఇప్పుడు అందరిది ఒకటే కదా.
అందరూ ఒకటి అంటారు.
ఏమేరా
అప్పనే లొల్లి అవుతుందిరా నీ కాబట్టి
కాబట్టి నాకు ఇప్పుడు వేస్తే నచ్చని చెప్తున్నా.
బండి ఎందుకు కొంటావు నువ్వు?
నేను గీడికే పోయినా
ఎక్కడికి పోతుంది నాకు? అదే నీకు తాళమాలు ఇచ్చిర్రు,
సెల్ఫ్లు ఉండే చేస్తా
అడగకుండా ఎందుకు ముట్టావు నువ్వు బండి?
అడగకుండా అంటే
ఏందమ్మా తప్పించుకుంటున్నా? ఎవరాగా మాట్లాడి
ఏమైందిరా?
మళ్ళీ తప్పించుకున్నావు నాడు. చెప్పు, నువ్వు బండి ఎందుకు కొంటావు? నీ కోళ్ళు ఇచ్చిర్రు చెప్పు. బండి
సెల్ఫ్లు ఉండే కదా ఇటు పనులలో ఉండవు.
సెల్ ఫోన్ ఉంటే కొండవుతావా? అడగాల కదా అన్న బండి కొండవుతుండ్రా అని.
ఒరే ఇగో ఇంకోసారి అని బండి ముట్టకు, అర్థమైందా?
ఏ ఉండరా నువ్వు బండి ముట్టకు పిండి ముట్టకు నాకు మళ్ళా అదే ఉంటే అడిగి ఉండవాలా?
కొండపోతే ఏమైంది మరి?
సెల్ఫ్లు ఉండే కదా తాళం
కొండపోతే కాదు, ఇవ్వరాక మాట్లాడినా తమ్ముడు రాకముందు అవునా బాగా గట్టి ఎందుకు కొండవేంట్రా మరి అడిగి ఉండవాలి అని చెప్పి ఇవ్వరాక నువ్వు మాట్లాడి మళ్ళీ ఆయన సపోర్ట్ చేస్తున్నావు. ఇప్పుడు
ఎందుకు పుట్టినావు రైస్ ఉంటాను బండి ఎందుకు పుట్టినావు మరి నువ్వు?
మళ్ళీ ఇసుంటాడు అసుంటాడు అనకమ్మా నువ్వు, కానీ దానికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు? ఇవ్వరాక నాకు సపోర్ట్ చేసి తమ్ముడు అయితే
మరి నీకు తమ్ముడు కాదా?
కాదమ్మా, సెల్ఫ్లో తాళం ఉండే అన్నప్పుడు లేడని ఉండవేనా, దానికి ఏమైంది?
ఏందమ్మా? అన్న లేకపోతే అన్న ఫోన్ చేసి అన్న ఎక్కడ ఉన్నావు అన్న, నా బండి అవసరం ఉంది అన్న, నేను కొండపోతా అని చెప్పి ఫోన్ చేసి చెప్పాలా లేదా?
అంటే అన్నని అడుగుతారా? అన్న కాబట్టి అంత తోడ పుట్టిన అన్న కాదా నువ్వు?
నా బండి అన్నప్పుడు నన్ను అడగకపోతే నిన్ను అడుగుతారా అమ్మా?
అగా అన్న కాబట్టి అత్తరం తిరుగొండ వేండు, దానికి ఇంత కోపమా నీకు? ఇక
ఇప్పుడు ఇన్ని రోజులు నా స్కూట్ ఉంది, అడిగినావా?
అదే
అడిగే ఉండవు అన్న తాళం ఎక్కడ ఉందిరా, ఇక్కడ ఉందా అక్కడ ఉందా అంటే
ఒక్కసారి నా అడిగినావా? అదే తాళం
అది
ప్రతిసారి
దొరకలేదు కాబట్టి
తాళసే ఉన్నప్పుడు, అన్న దగ్గర తాళసే ఉన్నప్పుడు అడిగిన
అదంతా కాదురా అని బండి పాత అయినాక నేను ముట్టినాను, నా బండి కొత్త ఉన్నప్పుడు ఎందుకు ముట్టినావు నువ్వు?
నాకు అట్లా అంటున్నావేంద్రా? ఓకే
ఇదేదో పిచ్చి లేచింది అది
కాదు, అన్న బండి కొత్త ఉన్నప్పుడు కొనవాలను, కొత్త ఉన్నప్పుడు ఎగ్జామ్స్ ఉంటే ఉండవచ్చు.
ఎప్పుడు కొన్నా నేను కొత్త ఉన్నప్పుడు?
నాకంటే ఎక్కువ మీరే వాడుకున్నారు.
వాడుకు నువ్వు కాదురా అన్న, ఇగో నీ బండి స్కూటీ, నా బండి ఊళ్ళో ఓలకు లేదు, నేను కొనుక్కుంటా. అలాంటప్పుడు ఎట్లుండాలా? అలాంటప్పుడు ఎట్లుండాలా?
అని ఉండాలి, ఆయనకి నడపచ్చు, బండి నడపచ్చు.
అని మనం బండి నడపచ్చినా నడపరాకున్నా, బండి నడపచ్చినా నడపరాకున్నా అడిగి కొండపోవాలి, అది పద్ధతి అంటారు. ఇప్పుడు ఇన్ని లక్షల బండి
అది వాళ్ళని పద్ధతి కరెక్టే, అది వాళ్ళని అడుగుతారు, వేరే వాళ్ళని వాళ్ళని అడిగి ఉండవాలి.
ఆ పద్ధతి వేరే వాళ్ళని అడగాల. అన్న కాసన్నదమ్ములకు అడుగుతారు ఆడవాళ్ళు.
నువ్వు మాట్లాడకరా, నువ్వు ఎంతసేపు అవుతుందిరా పోయి?
పోయి ఒక 1 అవర్ అవుతుంది కావచ్చు.
ఎందుకు ముట్టినావు మరి బండి? 1 అవర్ దాకా బండి కొండపోతారా? ఇప్పుడు మాట్లాడారు మరి ఏం చేసినాడు ఊరి?
అరా 1 అవర్ దాకా హైదరాబాద్ పోయి వచ్చినావా?
1 అవర్ దాకా ఎట్లా చేస్తాడు?
ఏమైందిరా బండి కొండపోతే ఏమైంది?
ఏ బండి కొండపోతే ఏమైందంటావు మళ్ళా?
నువ్వు గంట అవుతున్నావు. అరే గంట అవుతున్నావు.
అరే ఆగు, ఒకటే దగ్గర ఉన్నావా? మొత్తం తిరిగి వచ్చినావా? 1 అవర్ దాకా తిరుగుకుంటూ ఉన్నావా?
నేను ఊళ్ళో ఉన్నా, ఫ్రెండ్స్ తోటి ఊళ్ళో ఉన్నా. కావాలంటే రేటింగ్ చూసుకో, వాళ్ళు ఎంత ఉన్నారు.
రీడింగ్
ఒక్క కిలోమీటర్ కూడా తిరగడానికి చూపించదు చూడు.
అయినా సరే నువ్వు బండి ఎందుకు కొండవేను? అదే ఇక్కడ ఊళ్ళకైనా ఉన్నావు, గంట సేపు ఉన్నావు, గంట సేపు ఉంటే నడుచుకుంటూ పోవచ్చు కదా, సైకిల్ ఉంది సైకిల్ వేసుకుని పోవచ్చు కదా.
ఏటైనా పోతే నడుచుకుంటా పోరా, నడుచుకుంటా పో.
కోపంగా వచ్చి కాదు, పది వరకు కాదు, అర్థమవుతుందా?
బండి
అన్న దగ్గర తాళసి ఉన్నప్పుడు అడిగిన
అదంతా కాదురా అని బండి పాత అయినాక నేను ముట్టినాను, నా బండి కొత్త ఉన్నప్పుడు ఎందుకు ముట్టినావు నువ్వు?
నాకు అట్లా అంటున్నావేంద్రా? ఓకే
ఇదేదో పిచ్చి లేచింది అది
కాదు, అన్న బండి కొత్త ఉన్నప్పుడు కొనవాలను, కొత్త ఉన్నప్పుడు ఎగ్జామ్స్ ఉంటే ఉండవచ్చు.
ఎప్పుడు కొన్నా నేను కొత్త ఉన్నప్పుడు?
నాకంటే ఎక్కువ మీరే వాడుకున్నారు.
వాడుకు నువ్వు కాదురా అన్న, ఇగో నీ బండి స్కూటీ, నా బండి ఊళ్ళో ఓలకు లేదు, నేను కొనుక్కుంటా. అలాంటప్పుడు ఎట్లుండాలా?
అలాంటప్పుడు ఎట్లా ఉండాలా?
అణిగిమణిగి ఉండాలి. ఆయనకి నడపచ్చు, బండి నడపచ్చు.
అని మనం బండి నడపచ్చినా నడపరాకున్నా, బండి నడపచ్చినా నడపరాకున్నా అడిగి కొండపోవాలి, అది పద్ధతి అంటారు. ఇప్పుడు ఇన్ని లక్షల బండి
అది వాళ్ళని పద్ధతి కరెక్టే. అది వాళ్ళని అడుగుతారు, వేరే వాళ్ళని అడిగి కొండవాలి.
ఆ పద్ధతి వేరే వాళ్ళని అడగాల అన్న కాసు అన్నదమ్ములకు అడుగుతారు ఆడవాళ్ళు.
నువ్వు మాట్లాడకరా. నువ్వు ఎంతసేపు అవుతుందిరా పోయి?
పోయి ఒక 1 అవర్ అవుతుంది కావచ్చు.
ఎందుకు ముట్టినావు మరి బండి? 1 అవర్ దాకా బండి కొండపోతారా? ఇప్పుడు మాట్లాడారు మరి ఏం చేసిండు అడుగురి?
అరా 1 అవర్ దాకా హైదరాబాద్ పోయి వచ్చినావా?
1 అవర్ దాకా ఎప్పుడు
ఏమైందిరా బండి కొండపోతే ఏమైంది?
కాకా నువ్వు గంట అవుతున్నావు.
ఏ బండి కొండపోతే ఏమైంది అంటావు మళ్ళా?
అరే గంట అవుతున్నావు.
అరే ఆగు, ఒకటే దగ్గర ఉన్నావా? మొత్తం తిరిగి వచ్చినావా? 1 అవర్ దాకా తిరుగుకుంటూ ఉన్నావా?
నేను ఊళ్ళో ఉన్నా, ఫ్రెండ్స్ తోటి ఊళ్ళో ఉన్నా. కావాలంటే రేటింగ్ చూసుకో వాళ్ళు ఎంత ఉన్నారు.
రీడింగ్
ఒక్క కిలోమీటర్ కూడా తిరగడానికి చూపించదు.
అయినా సరే నువ్వు బండి ఎందుకు కొండపోయినావు? అదే ఇక్కడ ఊళ్ళకైనా ఉన్నావు, గంట సేపు ఉన్నావు, గంట సేపు ఉంటే నడుచుకుంటూ పోవచ్చు కదా, సైకిల్ ఉంది సైకిల్ వేసుకుని పోవచ్చు కదా.
ఎటైనా పోతే నడుచుకుంటూ పోరా, నడుచుకుంటూ పో.
కోపంగా వచ్చి కాదు, 10 వరకు కాదు, అర్థమవుతుందా?
బండి
అడిగి ఉండవచ్చు కదా.
ఈడేమో రోజు కొండపోతాడట బండి, పూజ చేయలేడు అద్దు అంటుండు. మరి ఈడెందుకు ముడుతుండు?
కాదన్న కొత్త బండి అన్నప్పుడు ఓళ్ళకన్నా ఉంటుంది ఉండదా?
అంటే ఓనర్ ముట్టొచ్చురా?
మరి అన్నదమ్ముల కటికరం ఉండదా? అన్నదమ్ముల కటికరం ఉండదు.
ఏడలు ఉంటే అడగకుండా పోవచ్చు.
అధికారం ఉంటుంది కానీ దూరం పోవద్దు, లోకల్ తిరిగి లోకల్లో చిన్న అడిగి ఏదైనా పని
అన్ననే కాసు అన్ననే అట్లా ఉంటుందా?
ఏ మళ్ళీ మళ్ళీ
ఉంటే.
నీ బండి ఇచ్చుకో అన్న, నీ బండి మందికి ఇచ్చుకో, నీ బండి మందికి ఇచ్చుకో, నా బండి అట్లా అనకు.
మళ్ళా ఫోన్ చేయి, లొల్లు అవుతుంది.
బండి
అరే మందేముందిరా, డైరెక్ట్ ఆయనకి ఏమంటే ఇయ్యలేనా అప్పుడు అడిగినప్పుడు?
నువ్వు ఇచ్చుకో కానీ నా బండి.
అన్ననే ఇచ్చిండు.
అరే కానీ నేను చెప్పేది నువ్వు కావాలంటే దానికి కొద్ది సంవత్సరము 6 నెలలు 5 నెలలు అయినాక బండి ముట్టు, నీ బీబులు వేసినా సరేరా.
ఇది బాగా
ఏగా దేశం మీద లేని బండి ఒక్కడే కొన్నాడంట. నా బండి వాళ్ళు ముట్టద్దు, వాళ్ళకి లేని బండి కొన్నా అంటుండు. ఇక నీలే కాడు కొనుక్కోడు. ఇక
కొనుక్కున్నప్పుడు నాకు ఇయ్యద్దు, నాకు ఈ కానీ చెప్తున్నా కదా, కొనుక్కున్నప్పుడు
నాకు అట్లా ఉండదు,
నీకు
నువ్వు కొనుక్కో.
నీ లెక్క ఉండదు. నాకు నాకు పని ఉంటే వేరే నాడు తీసుకుంటాను, నా బండి మొత్తం తీసుకుంటావు
నా లెక్క నీ లెక్క ఉన్నాడు కాదు. నువ్వు బండి ఇచ్చినా ఇవ్వకున్నా సరే నువ్వు బండి ముట్టుడు కాదు చెప్పమ్మా, నువ్వు మళ్ళీ సరే బండి ముట్టొద్దని. ఇవ్వరాక మంచిగా మాట్లాడిరు,
అన్నదమ్ముడు కాబట్టి అతికరంతో తీసుకుపోయిండ్రా.
ఈ లేనప్పుడేమో నాకు మంచిగా చెప్పారు, అరే ఆ బండి ఎందుకు కొండవేంట్రా, ఏదైనా ఉంటే అడిగి కొండవాలి అట్లా ఇట్లా అని చెప్పి నాకు మంచి సపోర్ట్ ఇచ్చారు. ఇప్పుడు ఈ రాగానే ఆయన సపోర్ట్ ఇస్తారు,
అన్న అని ప్రేమతో కొండవేయండు, దానికి ఏం తప్పురా?
అర్థమవుతుందా? ఏదైనా సరే నీ బండి కొన్నప్పుడు నాకు ఇయ్యకరా,
కాదా? నువ్వు నీకు ఒక్కనుకున్నా అనుకుంటావు బండి?
నాకు ఒక్కనుకుందిరా, నాకు ఒక్కనుకుంది, నువ్వు ముట్టకు.
కానీ రే కానీ అది ఇంకా
ఎందుకు ముడుతున్నావు?
ఒక్కసారి
రిజిస్ట్రేషన్ కాలేదురా.
రామా నువ్వు చెప్పనే చెప్పవు.
అమ్మాయి రామ్మా,
కాదు బండి ఇంకా
ఏమైందిరా?
అసలు ఇంకొక్కరికే ఉందా బండి?
రిజిస్ట్రేషన్ కాలేదురా.
ఆంటీ ఆగు, కొంచెం అయినా మాట్లాడుతూ ఆగు.
ఒక్కసారి ముట్టినానికి ఇట్లా అంటుండు అంతా.
నువ్వు ఎప్పుడు ముట్టకురా, నువ్వు ఒక్కసారి కాదు రెండు సార్లు
ఒక్కసారి అరే ముట్టకు
అది ముడతదా?
ఎప్పుడు ముట్టకు.
బడపడి ముడితే ఏంది ఇప్పుడు?
ఎందుకు ముడతావు?
బన్నీ
ఎందుకు ముడతావురా?
ఇంట్లో బండి ఉన్నప్పుడు ముట్టుడే అంతే.
ఎందుకు ముడతావు?
ఎందుకు ముడతాడంటే
ముట్టకు, నువ్వు ముట్టకు చెప్పురా.
అన్న.
అంటే అన్న బండి ముట్టలేవా నువ్వు?
ఇప్పుడు చెప్పు,
అన్న బండి ముట్టినప్పుడు మిమ్మల్ని అన్నమా చెప్పు మరి.
ఆడు
అన్న ఫీల్ కాపోనా మరి?
అది ఆయనకి నాకు సంబంధం, ఆడినా అనాల, నువ్వు అనాల్సిన అవసరం లేదు.
ఆడ అసంతోడు కాదు, నీ అసంతోడు
నేను ఎందుకంటే
నా ఎసుంటోడైనా కాకపోయినా అన్నా అలా
కాదు కదా.
నేనే పెద్దని నేను అనలే, నీకెందుకు, నువ్వెందుకు అంటున్నావు?
నాకు అంటారా బండి అద్దు, ముట్టుడు అద్దు, ముట్టుడే అద్దు. నేను చెప్తున్నా కదా, నువ్వైనా సరే నన్ను అడిగే నువ్వు ముట్టకు,
సరే అరే
నువ్వు అడిగే నన్ను ముట్టకు.
అరే బండి ముట్టకురా, నేను కూడా ముట్టే
మన బండి తీసుకపోని
అరా నా బండి అది కాదు.
సరే అబ్బే ఎత్తున్నాడు ఇంకున్నట్టు బండి.
అన్న బండి గన్నిసార్లు ముట్టిండు.
అది ఎట్లా బాగుపడ్డాడు నీ లెక్క?
ఇగో అదంతా ఏం లేదు, నేను మళ్ళీసారి ముట్టద్దని చెప్తున్నా.
ఇగో అరే బిచ్చం
ఏ ఏమడుతున్నావు
తలమెడి తలమెడి
బిచ్చుడు కానీ ఒకటే 10 సంవత్సరాలు రావురా, అప్పటికి పైసలు జమ చేసుకుని పెద్ద బండి
ఆరా? నీకు అన్నదమ్ములనే కాదు, నీకు అన్నదమ్ముల నిలువలేదారా?
మళ్ళీసారి ముట్ట మంచిగా ఉండదు చెప్తున్నా నేను. ఏంటి అన్న ముట్టకుండా
పోనమ్మా పో అమ్మా
అన్నదమ్ములు తెలియదా నీకు?
అవుతాయండి మరి?
అమ్మా
పోరా పో నడు పో.
కొత్త బండి ఏమన్నా అయితే కాదు, కొత్త బండి ఏమన్నా
కాదు, నీకు తమ్ముడి కన్నా నీకు బండి ఎక్కువ వచ్చిందా?
అమ్మా ఇంకోసారి ముట్టదు,
అయితే
ఉంది
ఇంకోసారి ముట్టదు.
కొత్త బండి ఏమన్నా
కాదు, తమ్ముడి కన్నా
నేను
ఏ అమ్మా ఇంకోసారి
కొత్త బండి ఏమన్నా
అలా బాధపడుతుంటాడు అప్పుడు చిన్న
ముట్టది ఎందుకు మళ్ళా?
అది బాధపడని ఏమైనా పడనన్నా నాకైతే తెలియదు.
ఇయ్యనా
నువ్వు అడిగాని ముట్టుడు తప్పు,
అన్నదమ్ముల్ని ఏడిపియద్దురా ఎప్పుడైనా, అన్నదమ్ముల్ని
అమ్మా
అడిగాని ముట్టుడు తప్పు.
ఏడిపియద్దు.
అమ్మా తర్వాత ఆనికే అర్థమవుతుంది.
బుక్కిట్లకి వెళ్ళి బుక్క పెట్టుకో.
ఇప్పుడు ఇల్లు ఏర్పడుతుంది కదా అమ్మ, బండి విషయంలోనే ఏర్పడుతుంది
ఏమైపోతున్నా బండి కాదురా, కొత్త బండి నీకైనా ఉంటుందా ఉండదా? కొత్త బండి గీతలు పడితే మళ్ళీ చేపించుకోవాలి
అన్నారే అన్నారే
అది కరెక్ట్ మీద.
మనమే.
గీత కాదు, గీత డ్యామేజ్ అయినా చూసుకోపో, ఇంకా రీడింగ్ కూడా చూసుకోపో.
అరే ఆ బండి నువ్వు తీసుకో, మొత్తం సంతం తీసుకో, ఎప్పుడన్నా 10 సంవత్సరాలకు నువ్వు కొనిచ్చు బండి వేరేది.
అరే కాదురా, ఇప్పుడు సరే అంటే మా మామ పెట్టిన కట్నము అది నీకు ఇవ్వాలి.
మేము నడిపిన బండి నువ్వు తీసుకొని ఎందుకు
ఎందుకు నడపరా, నీ ముట్టదని చెప్తున్నారా?
ఎందుకు ముట్టదురా
ముట్టద్దంటున్నావురా?
కావాలంటే అది కొనీరు బండి, నేనేమన్నా
అసలు ఏం?
కాదు, అన్నదమ్ములకి అన్నదమ్ములు అధికారం ఉండదారా?
నీవు మా అత్తమ్మ వచ్చినాక మా అత్తమ్మ ఉంచుకుంటుంది కానీ వీడు కొన్నప్పుడు నువ్వు ముట్టలేవా? ఇలా అత్తమ్మనే కొనిచ్చింది మరి.
ముట్టినారా కొనిచ్చింది, ముట్టినా ఇచ్చిన బండి ఏమన్నా అయితే 5,000 ఒక 1000 500 ఖర్చు ఉంటుంది.
మరి
దీనికి ఏమన్నా అయితే
అన్నదమ్ముల గురించి అట్లా
అయితే
5,000
చూసుకోవద్దు.
ఇప్పుడు
10,000 ఖర్చు ఉంటుంది.
అయితే ఏమైతుంది?
కాదు, 10,000 ఉంటే 20,000 ఉంటుంది, నీ సొంత పైసలు పెట్టుకుంటే అమ్మనిచ్చేది కదా.
ఓళ్ళిస్తుంది ఆ బాధ ఎందుకు మరి?
ఆ బాధ మాకు అవసరం,
ఆ బాధ ఎందుకు?
అన్ని
మాకు అవసరం ఉన్నప్పుడు కొండపోతాం, ఏదన్నా అవుతుంది దాన్ని.
ముట్టకు రే అన్న, నేను మంచి చెప్తున్నప్పుడు వినరు.
అదే కొత్త
అన్నా అరే
అమ్మా మంచి చెప్తున్నా,
బండి అని దోస్తులకు నలుగురు గీ పెడతా, మా అన్న బండి అని సమ్మరద్దుని పోయిండు అని
వీడియో కాల్ చేసి
అది అమ్మా
ఏడిపియబడుతుంది కానీ బాగా పెట్టబడుతుంది.
ఆ నేర్పిస్తుడు కాదు గుణం.
గుణం తెలిసిపోయింది ఇక. గుణం
అరే
అరే కానీ దెబ్బ తింటావు గుణం బిన మనకు.
బండి అన్నప్పుడు ముడతారు రా, బండి అన్నప్పుడు ముడతారు.
అయిపోయింది.
ఇగో ఏదైనా ఫ్రెండ్స్ చూపించుకునేది ఉంటే బండి ఇంటికన్నా ఉంటుంది కదా, వేరే దేశం వాళ్ళు కాదు కదా, ఊళ్ళో కంచె దొరకచ్చి ఇక్కడ చూపెట్టుకోమను.
అరే అరే సరే సరే
నేనేమన్నా
పెట్టుకుంటావు
అద్దుకో, అది బండి ముట్ట ఇంకోసారి బండి ముడితే తీసుకో నన్ను
అనుకంగా ఉంది బండి, దేశం మీద వాళ్ళకు లేదు ఇక నీకున్న బండి అంటే.
నువ్వు కొట్టుకో, నాకే కాదా,
అద్దుకో అమ్మా అమ్మ అద్దుకో అమ్మా.
ఇగో చెప్పేది నువ్వు, ఏ దోస్తు వెళ్ళినా ఓళ్ళకైనా కానీ బండి కొన్నాక 2-3 రోజులకు పెట్టుకుంటారు, సంవత్సరమైనా కూడా పాతకైనా కూడా చూపెడతాడు
నాకేముంది?
చూపెట్టారు
చూపెట్టాడు.
నేను అదే అంటున్నారా, నేను అదే అంటున్నా.
అందుకే ఒక రౌండ్ వేసుకుని వచ్చిండు.
దోస్తు వాళ్ళు ఇదే ఊర్లో ఉన్నదా వేరే ఊర్లో లేదు కదా, వచ్చి ఇక్కడ చూపెట్టుకుని రమ్మను. బండి ఎనీ టైం ఇంటికనే ఉంటుంది.
నీ బండి చూసుకుని కానీ ఎందుకు వస్తారా?
మరి ఎందుకు కొనవుతాను?
మన బండి కొన్నామని వాళ్ళకి ఇప్పట్లేదు కానీ మన బండి చూసుకుని వాళ్ళు ఎందుకు వస్తారు?
అలే ఫోటో దించుకో, చూపెట్టు.
దారా బండి కొన్న దారా దావతిత్త దారా అంటారు.
ఫోన్లో కూడా ఉన్నాయి, ఫోన్లో అప్డేట్ అయినావు కదా, ఫోటో దించుకొని చూపిస్తే అయిపోతుంది కదా.
అద్దు అరే నీ బండి ముట్ట, నీ బండి ముట్ట,
ఓ స్వామి
ముట్ట కదా చెప్తున్నా నేను,
బండి ముట్ట.
పో నడు, నీతోటి
ముట్టకనే చెప్తున్నా నేను.
గుణం బండి ఈ గుణం ఉంచుకున్నాక
ఇట్లా ఉన్నామని మాకు అస్సలు అర్థం కాలేదు.
అమ్మా అమ్మా
చాలా దూరం అయిపోతావు నువ్వు,
లేదమ్మా, దూరమైనా సరే
అమ్మా ఆ గుణం అర్థమైపోయింది.
పక్క దూరం అయిపోతావు చూడు.
ఆయన బండి కొన్నాక ఇయ్యద్దని చెప్పు, నేనేం ఇయ్యమంటలేను.
పక్క అంటే చాలా దూరం అయిపోతావు.
నా బండి నాకు ఉన్నది.
అన్నదమ్ములకు అది మనిషి కాదు బండి. దోస్తులు అట్లాంటిది పని అడిగిర్రని దోస్తులకు అట్లాంటిది ఇచ్చుకుంటారు, కానీ కాస్త తమ్మునికి ఇస్తలేమంటే తోడబుట్టినోనికి ఇస్తలేమంటే ఏం గుణం పడైపోయింది అది?
అది అమ్మా ఒర్రకి అని గుణం అర్థం.
అసలు గుణం ఉంచుకోకు.
ఏడ్చుడు కాదురా రే, నువ్వు ఏడ్చినా సరే మళ్ళీ ఒకసారి బండి ముట్టకు, నీకు వస్తుంది.
సరే ముట్ట సరే ముడితే నీ చెప్పు తీసుకున్నాను ఇట్లా ఇట్లా ఇట్లా.
నీకు బండి వచ్చినప్పుడు నువ్వు తీసుకో, తిరుగు, నువ్వు కిలోమీటర్లు.
బండి ముట్టద్దు, నువ్వు అసలు అవసరం లేదు.
నువ్వు కిలోమీటర్ కాదు 100 కిలోమీటర్లు తిరిగినా నేను ఏమన్నా అది నీ బండి తిరుక్కో.
అరే రేపు పొద్దున కాదు, రేపు పొద్దున బండి ఖరాబ్ అవుతుంది అని బండి వస్తాను, బండి ముట్టావా?
అదేరా అయ్యో
అట్లా అడుగురు, అట్లా అడుగు.
నేను సైకిల్ మీద నేను నడుచుకుంటూ పోతాను, నేను నడుచుకుంటూ పోతా, ఎక్కడికైనా సరే నేను నడుచుకుంటూ పోతా,
ఎడికి నడుచుకున్నా పోతావు? హైదరాబాద్ పోతావు, ఎట్లా పోతావు చెప్పు ఒకసారి.
నీకు అవసరం పడ్డారు గుర్తుకొస్తారు
బస్సులో పోతా, బస్సులు ఉన్నాయి పోయినా.
నువ్వు ఇగో ఓల జాగాలు ఉంటాం, ఓల జాగాలకు అవసరం లేదు,
అందరూ.
ఇవి అట్లే ఉన్నాయి మరి.
చేసుకో. ఇగో
అని పాసిపోయే లెక్కలే ఉన్నాయి,
ఒక అమ్మ
నువ్వేం ఇయ్యు ఇయ్యకపో, మేము మాత్రం
ఊడిపోయే లెక్కలు లేవనికి.
అమ్మ అమ్మ అది బండి కొన్న ముందుకైనా ఏరు వాడద్దు, అన్నదమ్ములు ఎట్లా కలుసుకుంటారో అన్నం చూసి నేర్చుకున్నా, కానీ ఇప్పుడు అర్థమవుతుంది బండి ముట్టినాక.
మంచిగా ఉంటాం.
అన్న నీ బండి ముట్టద్దు
గణేష్ పెళ్ళైనా కానీ మేము అన్నదమ్ములం కూడి ఉంటే మేము వేరే వాడం అనుకుండంట. ఇప్పుడు అన్నం చూసి నాకు అర్థమైంది అనబట్టి పగల పంతలు పెంచినట్టు కదా తమ్మునికి.
అర్థమైతే ఏం లేమా, ఏమన్నా కానీ అమ్మా, ఇగో ఏమన్నా కానీ నేను ఒకటే చెప్తున్నా, బండి ముట్టద్దు అన్నప్పుడు ముట్టద్దు, ఏడ్చుడు బిడ్చుడు కాదు, ఏడ్చి సెంటిమెంట్ తో కొడితే నేను బండి తాళం తీసుకోరా తిరుగురా అని చెప్పి నేను ఇయ్య.
తాళం బండికి తాళం వేసుకో, తాళం వేసుకొని తాళం ఎప్పుడు మాకు కనబడకుండా
అది నువ్వు ఇయ్యమంటలేదు. అరే అన్న
నేను నా సెల్ఫ్ లో పెట్టుకున్నారా, ఎందుకు వచ్చున్నాడు మరి సెల్ఫ్ లో కాకుండా ఎందుకు తీసుకున్నాడు?
దాచిపెట్టు. ఇప్పుడు అమ్మ వేరే ఇంటికైనా బండి తాళం అటు ఉంటే తీసుకొని పోతారు.
ఇగో బండి తీసుకుంటా నువ్వు.
మళ్ళీ సరే అరే
నీకు అన్నదమ్ముల కన్నా
ఏడన్నా పెట్టుకోండి రా.
దుబ్బలు వాళ్ళు కొడితే నేను బండి ముడితే
బండి ఎక్కు కదా? అరే అన్నదమ్ముల
సరే
మా ఇంటికడ
కన్నా,
బండి ముట్టద్దు.
బండి ఉంటే మేము ముడతాం,
అరే బండి
అమ్మా అమ్మా అమ్మా
ఇక్కడ ఇంటి బయట బండి ఉంటే ముడతాం.
అన్నదమ్ముల కన్నా బండి ఎక్కు కదా, బండి తీసుకునేట నువ్వు.
అమ్మా అమ్మ అయిపోయింది, పోతాను.
మీరు ఉండకి
మనసు అర్థమైపోయింది అని బాధ.
మనిషి చూసుకోవాలిరా, అన్నదమ్ముల దగ్గర వాళ్ళు కాకపోతే చూసుకోవాలా
అది అమ్మ అమ్మ అమ్మా
కదా. అన్ని బాధ పెట్టడం అవసరమా నువ్వు?
ఏయ్ ఏడవకురా, ఎందుకు ఎడతావురా నువ్వు?
బాధపడితే నాకేందమ్మా,
ఎందుకురా నువ్వు ఏడకురా కానీ
కాదని బాధ పెట్టడం అవసరమా?
అది బాధపడితే నాకేంది?
ఆడు కళ్ళ నీళ్ళు తీసుకోబట్టే ఆడు బాధ పెట్టడం అవసరమా?
అరే బండి ముట్టుడు ఎందుకు, బండి ముట్టుడు ఎందుకు, ఏడ్చుడు ఎందుకు?
ఇదేంటమ్మా ఇదే సరే అరే ముట్టనా
ఆడు చిన్న పిల్లగాని లెక్క కానీ ఎట్లా పడితే అట్లా తీసుకోబడితే ఎట్లా పడితే
నువ్వు కొన్నప్పుడు చెప్పనుంటిరా, కొన్నప్పుడు చెప్పాలి. మన బండి ముట్టకుర్రి, కొత్త బండి కొంటున్నా ముట్టకుర్రి అని చెప్పాలి. వేసుకపోయినాక బాధ పెట్టుడు కాదు ఇంకా.
ఇగో నేను ఒకటే చెప్తున్నామ్మా, ఆయనతో నాకు సంబంధం ఉంటే ఉండని లేకపోతే లేదు, ఆడు మాత్రం ముట్టుడు
అమ్మా అమ్మా
అదేం మాటరా నీకు అన్నదమ్ముడు కాడు?
అమ్మా
అన్నదమ్ముడు అయితే ఎవడైతే బండి ముట్టద్దు, బండి
అయ్యో అమ్మా బండి ముట్టమ్మా.
నీ వెనక పుట్టినోడు వాడు బండి కొన్న రోజు ఎంత
ముట్టద్దు, కొత్త బండి.
అరే పిచ్చోన్వా, ఏడు అవసరం లేదు, ఎందుకు ఏడుచుడు?
సంతోషపడ్డాడు గుర్తేనారా? కాదు, బండి కొన్నప్పుడు వాడు ఎంత సంతోషపడ్డాడు.
మనకు కూడా టైం వస్తుంది, టైం వస్తుంది అని వెయిట్ చేయాలి అంతే.
నా అన్న బండి కొన్నాడని దోస్తులందరికీ చెప్పుకోడు. అరే నా నాన్న బండి మీద మిమ్మల్ని ఎక్కించుకుని తిరుగుతారా, ఒక చుట్టూ తిరుగుతారా, మా అన్న బండి తెస్తుండ్రా, మా అన్న బుల్లెట్ బండి తెస్తుండ్రా అని ఆడు ఎంతో సంతోషపడకుండా చెప్పిండు 10 మందికి.
అయ్యో ఇంత చిన్నదానికి ఏడితే పిచ్చోళ్ళు అంటారు, అర్థమైందా? ఆనికి అర్థం కానప్పుడు మనమేం చేస్తాం?
ఆ బండి ముట్టిందని ఎట్లా పడితే అట్లా అనబట్టి ఆయన బాధ పెట్టడం అవసరమా?
నేను అని చెప్పమ్మా, నీకెందుకు బాధ, నేను ఒకటే చెప్తున్నా,
పోరా చెప్పు, మీరు ఉంటే మేము ఇట్నే కోరుకుంటుంటాం కానీ
కాన్నేవో లేదన్న బండి కాన్నేవో లేదు.
నువ్వు అని చెప్పుకో, అన్న అని చెప్పుకో, బండి ముట్టద్దు.
అరే పోరా
సరే ముట్టకు,
ముట్టం. ఇప్పుడు చెప్పినావు కదా, ఇప్పుడు చెప్పినాక మేమెందుకు ముడతాం? పిచ్చోళ్ళు మేము ముడతామా?
అయ్యో అరే అమ్మ మీద వస్తూ ముట్టము
ఏడకుండు.
అమ్మా
అది కాకపోతే అట్లాంటి 10 బండ్లు కొనిస్తాను, నువ్వు ఎందుకు
అరే ఫోన్
అరే పిచ్చి
ఎడుతున్నావు?
తీరా రే
ఏడకు
కొనియు
తడితే మళ్ళీ అచ్చు అనాలి.
ఏడకురా ఆయనకి
కొనియమ్మా కొనియు.
కానీ ఎడకురా.
ఆయన బండి కాకపోతే 20 బండ్లు కొనిస్తాను, నువ్వు ఎందుకు ఎడుతున్నావు? ఏడకు.
అయ్యో నీకు బండి కావాలంటే నేను ఇస్తారా కానీ కాదు,
అర్థమైపోతుందమ్మా, అర్థం కాదురా,
గుర్తుమాడు కాదు.
నీకు కావాలంటే నేను ఇస్తారా
ఇగో
పడుతుంది అది
బండి? నీకు మంచిగా
ఇగో తిత్తాడు పేరు తిత్తాడు, నేను కొనిస్తాను, నువ్వు ఎందుకు బాధ పెట్టుకుంటున్నావు?
ఏడితే పాపం అనిపిస్తుంది.
అన్న బండి ఉన్నా నా బండి ఉన్నారు ఎందుకురా?
గుణం అర్థమైపోయింది పోరా.
రా, ఇగో నేను చెప్పేది నా గుణం అర్థమైంది.
రే నేను ఇస్తారా, ఎందుకు బాధపడతావు? ఇంటికి రాను.
ఏ ఉన్నాను, ఏం మాట్లాడుతున్నావు?
ఏమైందిరా? మాట్లాడి ఇస్తా అంటున్నారా?
బండి అందుకే అంటున్నావు ఇంటికి నువ్వు.
గుణం అర్థమైంది.
బండి తీసుకోరా, నా బండి కొను.
అరే గుణం
ఈ అన్న బండి ఎందుకు అడుగుతున్నావు నువ్వు?
ఏమడుతు
ఎంతకు తెగించారా?
అర్థమైంది.
ఏమంటుండ్రా?
ఇగో అడియ్యప్ప తీయకపోని మనమైతే ఇద్దామంటున్నా కదా టైం, అది తప్పు.
అవి నేను చూపిస్తారా, నాకు టైం వస్తుంది.
అన్న మంచిగా ఉన్నా ఎట్లా మారినా సరే కానీ మనం ఒకటి తీరు ఉండాలి.
బాధపడుతుంది, బాధపడుతుంది, ఏడుతుంది,
ఇది ఉంటాను అంటున్నాడు.
ఉల్టా మీద అంటున్నా అంటే నువ్వు అర్థం చేసుకోవాలి, నీకు తెలివి ఉంటే
బాగమవుతుంది, ఫుల్ అవుతున్నా, బాగమవుతుంది.
ప్రాంక్ చేసిండ్రా, ప్రాంక్ చేసిండు తమ్ముని మీద.
కానీ కానీ చెప్పేయండి, ప్రాంక్ చేస్తా చూడు. ఆగు,
చూడు
అవి కన్నీరు వీడియో తీయాలి.
అది మొత్తం దూడ్చినాక వీడియో తీసుకుందాం.
కన్నీరు వీడియో
అయ్యో నాకు
అద్దురా అద్దురా
అయ్యో ఏర్పడతలేదురా, గిటుండ్రా గిటుండ్రా, ఏర్పడతలేదు.
స్మైల్.
అది ఏర్పడేది, ఆ కళ్ళు లోతులు ఉన్నాయి కాబట్టి.
చూడు ఇటు చూడు చూడు,
వాడు తుడుచుకున్నాడు, మొత్తం తుడుచుకున్నాడు, మొత్తం ఏంది
అద్దురా.
నియంగా అనుకున్నావారా?
మొత్తం ఏంది
కానీ నియంగా అనుకున్నావా? నియంగా కాదు అన్న
నీయంగా.
బండి నిజంగా తీసుకుపోయింది కదా,
తమ్ముణ్ణి
ఆడ
అందుకే
కంట.
వేసుంటాడో నాకు తెలుసమ్మా, కానీ ఇట్లెందుకు ఎత్తున్నా బండి కొన్నాక ఎంత ఇట్లెందుకు ఎత్తున్నా నాకు.
కాదు అసలు.
అయ్యో అయ్యో అయ్యో.
ఎంటర్టైన్మెంట్ అండ్ చాలా మంది అన్నదమ్ములు కూడా ఇట్లనే ఉన్నారు.
ఈ అన్న కూడా వీడియోలు చేస్తాడు. ఈ అన్నను కూడా మా వీడియోలో చాలామంది చూసే ఉంటారు. ఈ అన్న ఛానల్ పేరు విలేజ్ స్టార్ ఎంటర్టైన్మెంట్. మాది మినిస్టర్ ఎంటర్టైన్మెంట్, వాళ్ళది విలేజ్ స్టార్ ఎంటర్టైన్మెంట్. వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు వ్లాగ్స్ తీస్తూ ఉంటారు, వాళ్ళకు కూడా సపోర్ట్ చేయండి, ఓకేనా? మనసులో ఉన్న మాటలు అది దాని కాదు, కానీ మేము వీడియోలో గట్టి గట్టి మాటలు మాట్లాడితేనే, అంటే వాళ్ళకు గుచ్చేటట్టు మాటలు మాట్లాడితేనే వాళ్ళు రియాక్ట్ అవుతారు. వాళ్ళు బాధపడుడు కానీ, కోపం ఖర్చుడు కానీ, ఏడ్చుడు కానీ, ఈ విధంగా ప్రాంక్ అవుతుంది అన్నమాట. అందుకే మేము గట్టి గట్టి మాటలు మాట్లాడతాం, కానీ మీరు దాన్ని తప్పుగా అర్థం చేసుకోకండి, ఓకేనా? ఇక ఈ వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. Thanks for watching. Love you all. Bye.